కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు పరుస్తున్న నవరత్నాలలోనే అన్ని వర్గాలకు చెందిన ప్రజల అభ్యున్నతి సాధ్యమైందని ఉదయగిరి వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. వింజమూరులోని బీసీ కాలనీలో నిర్వహించిన విజయ సంకల్ప యాత్రకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన సుదీర్ఘ పాదయాత్రలో భాగంగా ప్రజల కష్టసుఖాలను కల్లారా చూసి నవరత్నాలు పేరుతో విరివిగా సంక్షేమ పథకాలను అందిస్తున్నారన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అయితే జన్మభూమి కమిటీల పేరుతో ప్రజలకు సంక్షేమం అందకపోగా అంతులేని అవినీతి రాజ్యమేలిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు గణపం బాలకృష్ణారెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ రేవనూరు శ్రీనివాసులు రెడ్డి, సర్పంచ్ నల్లగొండ్ల సుజన, సొసైటీ చైర్పర్సన్ మలిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి, మాజీ మండల కన్వీనర్ ఎంపీటీసీ సభ్యులు Pallala Kondareddy, central bank director Madduri Lakshmiprasad Reddy, J C S మండల కన్వీనర్ పల్లాల ప్రసాద్ రెడ్డి, నేతలు భోజనపు గోపి, సూరం వినోద్, నీలం సంజీవరెడ్డి, గణపం రమేష్ రెడ్డి, సంజయ్ రాయుడు తదితరులు పాల్గొన్నారు.
బీసీ కాలనీ వాసులకి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి ఈ రాజకీయాల్లోకి మా అన్నగారు రాజమోహన్ రెడ్డి గారు ఎనభై మూడులో రాజకీయ ప్రవేశం చేశారు. అప్పటి నుంచి మేకపాటి ఫ్యామిలీ ఉదయగిరి కాన్స్టిట్యున్సీని అంటిపెట్టుకునే ఉంది. మా అన్నగారు ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు. తర్వాత రెండో అన్నగారు నాలుగు సార్లు చేశారు. తర్వాత పెద్ద ఆయన రాజమోహన్ రెడ్డి గారు ఎంపీగా ఒంగోలు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో చేశారు. అప్పుడు ఉదయగిరి కూడా ఒంగోలు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్నది ఉదయగిరి కూడా. ఆ విధంగా మా రాజకీయ జీవితము ఇక్కడ నలభై సంవత్సరాల నుంచి మేము మిమ్మల్ని కనిపెట్టుకునే ఉన్నాం. మా అన్నగారు ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు ఫస్ట్ టైం ఓడిపోయారు. తర్వాత ఎనభై ఐదులో మంచి మెజార్టీతో ఆయన్ను గెలిపించడం జరిగింది. ఎనభై ఐదు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎనభై తొమ్మిదిలో ఆయన ఎంపీగా వెళ్ళారు. ఆయన అప్పుడు నుంచి కూడా ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలకి ఏ విధమైన హెల్ప్ చేయాలా మనము అనే పద్ధతిలో ఆలోచిస్తూ మా అన్నగారు వెంకయ్యనాయుడు గారితో పోటీ చేశారు. వెంకయ్యనాయుడు గారితో పోటీ చేసి ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత మళ్ళా ఎనభై ఐదులో ఎలక్షన్లు వచ్చినాయి. ఎనభై ఐదు ఎలక్షన్లో పదహారు వేల మెజార్టీతో ఆయన్ని గెలిపించడం జరిగింది. ఎనభై మూడు నుంచి ఎనభై ఐదు మధ్యలో ఉదయగిరి లీడర్సు వెంకయ్యనాయుడు గారిని ఇంజ ఒక కాలేజీ, డిగ్రీ కాలేజీ పెట్టించి పెట్టించమని వాళ్ళు అడగడం జరిగింది. డిగ్రీ కాలేజీ అడిగిన తర్వాత ఆయన తీసుకుపోయి నర్రవాడలో పెట్టించారు. నర్రవాడలో పెట్టించిన తర్వాత ఉదయగిరి లీడర్సు మా అన్నగారు ఓడిపోయిన తర్వాత నెల్లూరులో ఉంటూ ఉన్నారు. నెల్లూరులో నెల్లూరుకి వెళ్ళి, అయ్యా మేము ఒక డిగ్రీ కాలేజీని గురించి వెంకయ్యనాయుడు గారిని అడిగినాము, ఆయన తీసుకుపోయి నర్రవాడలో పెట్టించాడు. నర్రవాడలో పెట్టించిన దానివల్ల మన కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ వచ్చి ఉదయగిరి, ఆయన తీసుకుపోయి నర్రవాడలో పెట్టించాడు, అది మాకు ఉపయోగం లేదు, కాబట్టి మాకు ఉదయగిరిలో ఒక కాలేజీ పెట్టించండి మీరు అని చెప్పి అడిగారు. అప్పుడు మా అన్నగారు దానికి కార్పొరేట్ ఫండు కొంత ఇచ్చి డిగ్రీ కాలేజీ పెట్టించారు. ఆ డిగ్రీ కాలేజీ వల్ల ఈరోజు కనీసం ఉదయగిరిలో రెండు వందలు మూడు వందల మంది రెండు వందల నుంచి మూడు వందల మంది టీచర్స్గా ఉన్నారు. దాని తర్వాత మా అన్నగారు నవోదయ స్కూల్ పెట్టించారు కృష్ణాపురం దగ్గర. అది జిల్లాకు ఒకటే ఇస్తారు. ఆ జిల్లాకు ఒకటి ఇచ్చినప్పుడు జనార్దన్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారితో ఫైట్ చేసి మొత్తానికి మనం కృష్ణాపురం తెచ్చుకోగలిగినాం. దాని తర్వాత ఇంజనీరింగ్ కాలేజీ ఒకటి ఉదయగిరిలో పెట్టించాం. ఉదయగిరిలో ఇంజనీరింగ్ కాలేజీకి నూట పది ఎకరాలు ల్యాండు, నూట పది ఎకరాల పొలం, ఒక వంద కోట్లు పెట్టి బిల్డింగ్స్ కట్టించాం. దాని విలువ ఈరోజు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు ఇంజనీరింగ్ కాలేజీ. ఆ ఇంజనీరింగ్ కాలేజీ గౌతమ్ బాబు చనిపోయిన తర్వాత ఆయన పేరుతో అగ్రికల్చర్ యూనివర్సిటీగా మార్చి మా సొంత డబ్బు అదంతా. తర్వాత పద్దెనిమిది హై స్కూల్స్ పెట్టించారు మా అన్నగారు, పన్నెండు అప్పర్ ప్రైమరీ స్కూల్స్. ఈ విధంగా ఆయన చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టారు. ఎందుకనంటే ఇక్కడ ప్రజలకి చదువుకుంటేనే ఇక్కడ మినిమం బాగుపడతారు అనే ఆలోచనతోటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే పద్ధతిలో ఈ అమ్మఒడిని పిల్లలకి, పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటే దేశం బాగుపడుతుంది, పెద్దలు కుటుంబాలు బాగుపడతాయనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పెద్ద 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 పల పథకాలు పెడుతూ ఆయన ఈ విధంగా ప్రజల్ని అందరినీ కాపాడుకుంటూ వస్తున్నాడు. ఆయన పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేసి పాదయాత్రలో ప్రతి ఒక్కరిని గమనించి ఏ విధంగా ప్రజలు ఏ ఎన్ని కష్టాల్లో ఉండారు, ఎలా ఉండారు అనే పద్ధతిలో ఆలోచించి ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే నవరత్నాలు ప్రోగ్రాం ఒకటి పెట్టారు. నవరత్నాలు ప్రోగ్రాం తోటి ప్రతి కుటుంబం లబ్ధి లబ్ధి కలిగింది. ఆ విధంగా కమిటీలను పెట్టి ఆ జన్మభూమి కమిటీలో కమిటీ మెంబర్సు వాళ్ళ బంధువులకి, వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ వరకే ఇచ్చుకున్నారు. ఎవరికి ఇచ్చిన పాపాన పోలే వాళ్ళు. అదేవిధంగా పెన్షన్లు కూడా పెన్షన్లు కూడా ఎవరు ఊరికి ఓ పది పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. మళ్ళా ఏదైనా పెన్షన్ కావాలంటే ఎవడో ఒకడు చనిపోతే కానీ ఇంకొకటికి రా వచ్చే పద్ధతి కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర దగ్గర ఎనభై లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నారు. అది మూడు వేల రూపాయలు ఉంటున్నారు. ఆ విధంగా ప్రజలు కష్ట సుఖాలు, ప్రజల్ని ఎలా ఉండారు, ఏం చేయాలో వాళ్ళకని ఆలోచించి ప్రతి పథకం కూడా పిల్ల ఒకటో తరగతి పిల్లల నుంచి వంద సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పద్ధతిలో అన్ని రకాల పథకాలు పెట్టి ప్రజల్ని కాపాడుకుంటూ వస్తున్న వ్యక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి. అది మీరు ప్రతి ఒక్కరూ గమనించాల. ఏమైనా సరే రేపు జరిగే ఎలక్షన్లలో మనం మళ్ళా జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకుంటేనే మనకు పథకాలు రెట్టింపు అవుతాయి. ఖచ్చితంగా మళ్ళా ఆయన ఈ పథకాన్ని రెట్టింపు చేస్తూ ప్రజల్ని ఏ విధమైనా సరే ఏ ఇబ్బందులు లేకుండా ఉండే పద్ధతిలో ఆలోచిస్తున్న వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మనం అందరం కూడా చెప్తున్నాను, ఎవరైనా ముందు రోజు వచ్చి ఏదో ఈ ఓటుకి ఇంత ఇస్తాము, మీరు ఖచ్చితంగా మా వెయ్యి రెండు వేలు మూడు వేలు అంటారు. ఏ విధమైన లో మాటలకి లొంగకుండా మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకవేళ తీసుకుంటే తీసుకోండి, కానీ జగన్మోహన్ రెడ్డిని మాత్రం మనసులో పెట్టుకోండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన రోజు దేశము బాగుపడుతుంది, అన్ని కుటుంబాలు బాగుపడతాయి. ఆయన పలుకుబడితోటి, నా కష్టంతోటి నేను ఎప్పుడూ సోంబేరితనంగా ఉండేవాడిని కాదు. నేను బాగా కష్టపడతాను. నేను కష్టపడుతూ ఆయన పలుకుబడితోటి మన కాన్స్టిట్యున్సీని అన్ని విధాలుగా రోడ్లు, డ్రైన్స్, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా డెవలప్ చేస్తూ అన్ని విధాలు మీకు ఉపయోగపడతానని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
రెడ్డి గారు, అలాగే వింజమూరు గ్రామ నాయకులు, ఈ బీసీ కాలనీ సోదరి సోదరులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మనం రాబోయే రోజుల్లో తిరిగి జగనన్ననే ముఖ్యమంత్రి చేసుకోవాలి. కారణం ఏంటంటే ప్రతి పథకం కూడా మీ ఇంటికి వస్తుంది, వాలంటీర్ ద్వారా మీ ఇంటికి వస్తుంది.
ఈరోజు మన మండలంలో చేనేత సహాయక కింద ఇరవై నాలుగు వేల వంతున ఐదు వందల నలభై కుటుంబాలకు మన మండలంలో వస్తుంది. అందులో మూడు వందల కుటుంబాలు మన బీసీ కాలనీలో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మనం కానీ గెలిపించుకోకపోతే ఇటువంటి పథకాలు ఉండవు. ప్రతి నెల ఒకటో తేదీ అవ్వాతాతలకు, అక్క చెల్లెళ్ళకు కూడా వచ్చి పింఛను కూడా మన ఇంటి తలుపు తట్టిస్తున్నారు. అలాగే అనేక పథకాలు అవన్నీ కూడా తిరిగి మనం పొందాలంటే ఖచ్చితంగా మనం జగన్ ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలి. లేకపోతే మనం చాలా ఇబ్బంది పడతాం. మీకు తెలుసు, ఈ కాలనీలో ఈ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మనం ప్రభుత్వం ద్వారా ఎంత సాయం పొందింది కూడా. అలాగే మనకు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న రాజగోపాల్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి. ఆయన తన వ్యాపారాలు అన్నీ కూడా మానుకొని కేవలము వాళ్ళ అన్నగారి ఆజ్ఞతో ఇక్కడికి మనకు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి వస్తున్నారు. అలాగే మనకు ఎంపీగా పోటీ చేస్తున్న వ్యక్తి విజయసాయి రెడ్డి గారు జగన్ రెడ్డి మూడు తర్వాత మట్టు అతను అటువంటి వ్యక్తి మనకు ఎంపీగా చేస్తున్నారు చేస్తున్నారు. కాబట్టి మనకు రాబోయే రోజుల్లో మంచి అన్ని మంచి పనులు జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా ఫ్యాన్ గుర్తు ఓటేసి వచ్చే ఏ మే నెల పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి తిరిగి జగనన్న ప్రభుత్వాన్ని మనం గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. తర్వాత మన ఇన్ఛార్జ్.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.